హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి aloo curry. ఎప్పుడు ఒకేలా కాకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. అన్నం, చపాతీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక బిర్యానీ ఆకులు రెండు, లవంగాలు, ఇలాచి, షాజీరా, దాల్చిన చెక్క మీరు తినే ఘాటును బట్టి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పెద్ద సైజు నాలుగు ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలని ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, ఉప్పు కారం మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవాలి. జీలకర్ర powder half tea spoon add చేసుకొని ఈ ఉప్పు కారం ఎంత ఆనియన్లోకి కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే గ్యాప్లో ఇందులోకి ఆలుని తీసుకొని ఇలా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఒక ఆలూలో నాలుగు పీసెస్ మాత్రమే చేసేయండి. ఇలా కట్ చేసుకున్న ఒక్కొక్క పీస్ని తీసుకొని ఒక మూడు నాలుగు సార్లు ఇలా ఫోర్క్తో గుచ్చినట్లయితే ఇలా హోల్స్ పడుతుంది కదా, సాఫ్ట్గా కుక్ అయ్యి ఆలు కూడా టేస్టీగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత తీసి ఈ ఉల్లిపాయలని ఇలా స్పూన్తో కానీ స్మాషర్తో కానీ స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే ఉల్లిపాయలను ఎక్కువ తీసుకోవాలి. ఇందులోకి రెండు వెల్లుల్లిని పొట్టు తీసి యాడ్ చేసుకొని మనం వాటర్లో వేసి పక్కన పెట్టుకున్న ఆలు పీసెస్ని కూడా యాడ్ చేసుకొని మనం కొత్తగా పెట్టుకున్న మామిడికాయ చట్నీలో నుంచి ఒక్క పీస్ మామిడికాయ ముక్కల్ని తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి కర్రీ అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక టూ విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న వన్ టీ స్పూన్ అంత మామిడికాయ చట్నీ వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. టూ విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీసి ఒకసారి ఆలూని స్పూన్తో తీసుకొని ఇలా స్పూన్తో స్మాష్ చేసినట్లయితే కుక్ అయ్యిందో లేదో తెలుస్తుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యిందో. ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు కసూరి మేతిని యాడ్ చేసుకొని వన్ టీ స్పూన్ అంత గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, aloo curry రెడీ అయిపోయినట్లే. మీకు గ్రేవీ చిక్కగా ఉండాలి అనుకుంటే టూ త్రీ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే సరిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.